హాయ్ అండి అందరికీ. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా సేవ్ చేసి పెట్టుకోండి. అందరినీ ఎందుకు సేవ్ చేసి పెట్టుకోమంటున్నానంటే అనే విషయం మీకు తెలియాలనుకుంటే ఈ వీడియో చూసేయండి, మీకే అర్థమవుతుంది. Hi friends, welcome to my channel V K R farms. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా విషయానికి వచ్చేస్తానండి. ఇక్కడ కనిపించే ప్రతి ఒక్క కోడి పుంజు కూడా పట్టాలండి. ముప్పై పైగా పట్టా పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇవన్నీ కూడా ఇంకో వారం తర్వాత తయారీకి పెట్టడం అయితే జరుగుతుందండి. అలాగే వీటి వయసు వచ్చేసి మ్యాక్సిమం పది, పదకొండు, పన్నెండు ఈ ఈ మధ్యలోనే ఉంటాయండి. ప్రతి ఒక్క కోడి పిల్ల కూడా తయారు అయిన వెంటనే మేము సేల్కి అయితే పెట్టడం జరుగుతుంది. సేల్కి పెట్టిన వెంటనే మీకు వీడియో అయితే చేస్తానండి. అందుకే మిమ్మల్ని ప్రతి ఒక్కరిని కూడా ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి అని చెప్పాను. ఇంకా సేవ్ చేయడం వల్ల మీకు ఉపయోగం ఏంటంటే అండి, ఇంకా ప్రతి ఒక్క కోడి పుంజుని అదే ఈ పట్టా పిల్లని కూడా నెంబర్ వారీగా ఇచ్చానండి. ప్రతి ఒక్క దానికి కూడా నెంబర్ ఇచ్చాను. ఒకటి, రెండు, మూడు, number one, number two, number three, number four అలా ఉన్నాయండి. అలా చూసినా థర్టీ ప్లస్ ఉన్నాయండి పట్టా పిల్లలు వచ్చేసి. ఇవి మీరు సేవ్ ఇవి మీరు సేవ్ చేసి పెట్టుకుంటే ఎప్పుడైతే సేల్ పెడతామో అప్పుడే మీకు నేనైతే వీడియో తీసి అప్డేట్ చేస్తానండి. మీరు అప్పుడు మీరు ఇప్పుడు సేవ్ చేసిన వీడియో ఏదైతే ఉందో చూసి అందులో నెంబర్ వారీగా మీకు ఏ నెంబర్ పట్టా పిల్ల అయితే నచ్చిందో దాని గురించి మీరు అడగండి స్క్రీన్ షాట్ తీసి. అప్పుడు నేను ఆ యొక్క పట్టా ఉందా లేదా మా మకాంలో, అంటే సేల్ అయిపోయిందా లేక ఇంకా మకాంలో ఉందా అనేది మీకు క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వగలను. అందుకే మిమ్మల్ని సేవ్ చేసుకుని పెట్టమన్నాను. అలాగే ఇంకా ఎవరికైనా మంచి ఈ పట్టాల్లో ఎవరికైనా బాగా ఇంట్రెస్ట్ ఉంటే ఒకవేళ తీసుకోవాలనుకుంటే పట్టా కాస్ట్ కూడా కొంచెం హైగానే ఉంటుందండి, రేటుగానే రేట్ ఎక్కువగానే ఉంటుంది. అలానే క్వాలిటీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా ఎక్కువ అంటే రీజనబుల్గానే ఉంటుందండి, క్వాలిటీ తగ్గ కాస్ట్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు సేవ్ చేసి పెట్టుకుంటే తయారీలో పెట్టిన వెంటనే నేను తయారీలో పెట్టిన తర్వాత నేను సేల్కి వీడియో అయితే పెడతానండి. ఆ వీడియో మీకు వెంటనే రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచి ఆన్లో ఉంచుకున్నట్లయితే నోటిఫికేషన్ ద్వారా మీకు వెంటనే మీ దగ్గరికి రీచ్ అవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లైక్ ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. ఇంకా నేను మాట్లాడాలనుకోవట్లేదు, ఎక్కువ మాట్లాడినా అది పెద్ద సోదిగా అనిపిస్తుందండి మీకు. మీ కాన్సన్ట్రేషన్ అంతా ఈ పట్టా పిల్లల మీద పెట్టుకోండి, అప్పుడే మీరు ఏ పట్టా పిల్ల బాగుందనేది మీకైతే అర్థం అవుతుంది. కాబట్టి నేను మాట్లాడడం ఆపేస్తాను. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. అప్పుడే నేను సేల్ పెట్టిన వీడియో కూడా వెంటనే మీ దగ్గరికి అయితే రీచ్ అవుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా చాలా మంచి మంచి రంగుల పట్టపిల్ల అయితే ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. చాలా జాగ్రత్తగా ఎందుకు అబ్జర్వ్ చేయమంటున్నానంటే మీకు అన్నీ టెస్ట్ చేసుకుని, అంటే కాలు, రెక్క, వెన్నపూస బారు కానివ్వండి, మొహం కానివ్వండి, ఇలా చాలా వరకు ఉంటాయి కదండి. కొన్ని క్వాలిటీలు ఉంటాయి కదండి. మీకు నచ్చిన క్వాలిటీ పుంజు పట్టపిల్ల ఉందా లేదా అనేది కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఈ వీడియోలో నేను ఇంతే మాట్లాడాలనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే. Thank you friends.